6 to 7 మధ్యలో చక్కగా శివార్చన చేసుకోవాలి. శివుడి యొక్క టెంపుల్కి వెళ్ళటం, వెంకటేశ్వర స్వామి లేకపోతే శ్రీహరి ఎక్కడో ఒకటి శ్రీకృష్ణుడు రాముడు దేవాలయానికి వెళ్ళటం, విష్ణుమూర్తి వారికి ఏమో తులసిమాల, అట్లాగే శివుడికేమో మారేడు సమర్పించుకుంటే ఈ అద్భుతం అండి ఈ కార్తీక మాసం. ఉపవాసం ఉన్న రోజుల్లో కార్తీక పురాణం చదువుకుంటే మన మనస్సు అంతా కూడా ఆ దైవానికి ధ్యాసలో దగ్గరగా ఉంటామట. ఇది ఇలా వీడు చేశాడు, ఇలా ఇబ్బంది పడ్డాడు, ఇలా మీరు చేయకండి. చాలా అద్భుతమైనటువంటి కథలు ఉంటాయి. ఉపవాసం నాడు చేసే కార్తీక పురాణంలో కూడా చెప్పేది ఏంటయ్యా అంటే మళ్ళీ భక్తే అజామిలోపాఖ్యానం అంట. వాడు అన్ని రకాలుగా చెడిపోయాడు. చావటానికి 5 నిమిషాల ముందు నారాయణ నారాయణ అని పిలిచాడు. కొడుకు పేరు నారాయణ అని పెట్టుకున్నాడు. ఇది పాపాలు చేసిన వాడిని తీసుకోపోవడానికి యమభటులు వస్తే వాడు నారాయణ అన్నాడంటే వీరందరూ కాస్త తప్పుకోండి, మా డ్యూటీ మమ్మల్ని చేయనీయండి అని విష్ణులోకాన్ని తీసుకుపోయినారు వాడిని. ఇక్కడ మనకి ఏం తెలుస్తున్నది? పాపము చేయకుండా నేను బతికాను అని ఎవరినన్నా చెప్పమని చెప్పండి, అది కాని పని. కాబట్టి మనకు తెలుసో తెలియకో పాపం జరుగుతూనే ఉంటుంది. ఇట్లాంటివన్నీ కూడా ఉపవాస వ్రతాల్లో ధ్వంసమైపోతాయట. కాబట్టి సత్వ రజస్తమో గుణాల యొక్క సమత్వమే ఉపవాసం. అవి మూడు కూడా ఒక రకమైనటువంటి సమస్థితికి వచ్చేస్తాయి. నీ మానసిక శక్తుల్ని పెంచుకోవటానికి అవి ఉపయోగపడతాయి. ఉపవాసంలో తక్కువగా మాట్లాడాలి, ఆర్గ్యుమెంట్స్ చేయకూడదు. దానివల్ల సహనం పెరుగుతుంది. సహనం ఎప్పుడైతే పెరుగుతుందో నీకు సంపదలు పెరుగుతాయి. ఆ రెండింటికి చక్కటి రిలేషన్షిప్ ఉంది. అదే లక్ష్మీదేవి అంటే.